ఏంది గుడి చుట్టూ తిరిగినట్టు శిలాఫలకం చుట్టూ తిరుగుతుంది పావని గౌడ్ అనుకుంటారా? ఎందుకో చెప్తా. తుమ్మిడిహెట్టి గ్రామంలో తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు దగ్గర అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి అని శిలాఫలకం పెట్టిన దగ్గర, అదే the great Congress వాళ్ళు 2008లో పెట్టి 2014 దాకా అధికారంలో ఉన్నా కూడా తట్టెడు మట్టి ఎత్తిపోయని శిలాఫలకం దగ్గర ఉన్నా. ఈ శిలాఫలకము ఎట్లా శిథిలావస్థకు వచ్చిందో, కాళేశ్వరాన్ని కూడా కూలేశ్వరం చేసి మళ్ళా దీన్నే తుమ్మిడిహెట్టి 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 అని 20 నెలల నుంచి వెళ్ళి సాగదీస్తూ కమిషన్ల కోసము కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ మళ్ళా ఏదో చేద్దామని ఏదో చేస్తామని ప్రగల్భాలు వలుకుతండ్రు. ఉత్త మాటలు కట్టిపెట్టి ఉత్తర కుమార ప్రగల్భాలు పక్కకు పెట్టి కాళేశ్వరం నీళ్ళు ఇయ్యిర్రి రైతులకు. మీకు ఇక్కడ తట్టెడు మట్టి తీయ శాత కాదు, అక్కడ కాళేశ్వరం దగ్గర పిల్లర్లను బాగు చెయ్య శాత కాదు, మీతోటి ఏది కాదు. కమిషన్లు దొబ్బుడు, కాలేయాపలను ఏసుడు, పైసలు దండుకునుడు, ఢిల్లీకి ట్యాక్స్ కట్టుడు, రైతులను చంపుడు తప్ప మీతోటి జరిగేది లేదు, ఒరిగేది లేదు.